చూశారు కదా, దీన్ని అర్థమైంది అంటే ఇప్పుడు అక్కడ నడుస్తున్న ఒక చిత్రం, ఛాయాచిత్రం, ఇది చైనీస్ తయారు చేసిన ఒక మీమ్. దీనిలో అర్థం ఏంటంటే, ఊబకాయలు ఇన్నాళ్ళు తెగ తిని బలిసి కొట్టుకున్న అమెరికన్లు ఊబకాయలుగా మారి ఇప్పుడు ట్రంప్ చేస్తున్న ఈ ప్రయత్నం ద్వారా ఇన్నాళ్ల పాటు చైనీసు, ఇండియన్సు, మెక్సికన్సు వంటి వారు అందించిన రకరకాల సేవలు ఈరోజు వాటి ద్వారా వాళ్ళు జీవనోపాధి పొందుతుంటే వాటి నుంచి ఒక అమెరికన్ని విముక్తి కలిగించి త ఒక సగటు అమెరికన్ స్వయంగా తానే పనిచేసుకుంటూ బతకడం ఎలాగో ట్రంప్ నేర్పిద్దాం అనుకుంటున్నాడు. బేసిక్గా what is Americans అని మనం సో అండ్ సో ఒక పుస్తకం ఉంది, ఒక దళారి పశ్చాత్తాపం అని. ఈ పుస్తకం ద్వారా ఆ రచయిత ఏం చెప్పదలుచుకున్నాడంటే, బాబు, ఒక సగటు అమెరికన్ అనేవాడు తన పెట్రోల్ బంకులో ఐదు నిమిషాలు కూడా ఆలస్యం చేయకుండా అక్కడ వారు ట్యాబ్లైట్ చూస్తున్నంతనే పెట్రోల్ కొట్టేసి కొట్టించేసుకొని వాళ్ళు వెళ్ళిపోవాలంతే. ఊరికే చాలా సరదాగా గడపాలి ఒక అమెరికన్ లైఫ్ స్టైల్, అంతే తప్ప దాన్ని ఇంత భయంకరంగా క్యూ లైన్లో నిలబడి ఈ రోజున మేక్ అమెరికా గ్రేట్ అగైన్ పేరు మీద ట్రంప్ చేస్తున్న ఈ సుంకాల విధ్వంసం కారణంగా మార్కెట్ల మీదకి ఎగబడి ఆ మార్కెట్లలో ఓయమ్మ ఈ వస్తువు రేటు రేపు పెరిగిపోతుందేమో అనే ఒక భయంకరమైన ఒక ఇది జరుగుతూ ఉంటే వాళ్ళకది అసలు ఇప్పటి వరకు అలవాటు లేని విద్య. ఒక అమెరికన్ అధ్యక్షుడు, ఇద్దరు ప్రముఖ అమెరికన్ అధ్యక్షుడి గురించి ఇక్కడ మనం మాట్లాడుకుందాం, ఎందుకంటే ఈరోజు అధ్యక్షుడు చేస్తున్న విధ్వంసం కదా ఇది. ఆ రోజుల్లో రెండో ప్రపంచ యుద్ధం జరుగుతుంటే ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ అనేవాడు విన్స్టన్ చర్చిల్ అడుగుతున్నాడు, రండిరా బాబు మాతో పాటు యుద్ధాన్ని చేద్దురు రండి అని. కానీ అమెరికా సమాజం అంతా we want piece అని చెప్పేసి ప్రదర్శన జరుగుతుంటే మా వల్ల కాదండి, ఇక్కడ ప్రజలు ఒప్పుకోవట్లేదు, వాళ్ళు శాంతి ప్రదర్శన చేస్తున్నారు అని రూజ్వెల్ట్ విన్స్టన్ చర్చిల్ చెప్తూ అంటే కాలయాపన చేస్తూ వచ్చాడు. అయితే ఎప్పుడైతే జపాను తనకున్న పాత కక్షల ప్రకారం అమెరికా మీద ఒక ఇది బాంబు వేసిందో, ఆ బాంబుతో పెర్ల్ హార్బర్ మీద బాంబు వేసిందో, దీంతో అప్పటి వరకు వస్తు తయారీ రంగంలో ఉన్న అమెరికన్ ఇండస్ట్రీసు సడన్ సర్ప్రైజ్గా ఆల్ ఆఫ్ సడన్గా యుద్ధ కర్మాగారాలుగా మార్చి ఓపెన్ హైమర్ ద్వారా ఒక అణుబాంబుని కనిపెట్టబడి ఆ అణుబాంబుని హిరోషిమా నాగసాకీల మీద వేసి ఆ ప్రపంచ యుద్ధాన్ని ఆపించేంత ఎత్తులకు ఎదిగిపోయింది అమెరికా. ఆ తర్వాత వాళ్ళు వస్తువుల బదులు యుద్ధ ఆయుధ కర్మ కర్మాగారాలుగా మారిపోయినాయి. వస్తు తయారీ కేంద్రాలు కాస్త ఆయుధ కర్మాగారాలుగా మారిపోయినాయి. అలా వియత్నాం వారు చేశారు, అలా గల్ఫ్ వార్లు చేశారు, ఒక సద్దాం హుస్సేన్ని పడగొట్టారు, ఒక లాడెన్ని చంపారు, ఒక గడాఫీని లేకుండా చేశారు. ఇంకా ఇప్పటికి కూడా ఐసిస్కి సంబంధించిన, ఇరాన్కి సంబంధించిన ఎంతమందినో నాయకుల్ని మట్టు పెడుతున్నారు. తాజాగా కూడా ఒక ఐసిస్ అగ్రనేతని, ఉగ్రనేతని మట్టు పెట్టారు ఆయన కారులో పోతుండగా. ఇక్కడ వరకు ఒక యుద్ధ పిపాస కలిగిన ఒకానొక భయంకరమైన దేశంగా అమెరికా విస్తరించింది. ఇలా విస్తరించిన అమెరికా ఏం చేసినా పైనున్న అధ్యక్ష నాయకత్వం తప్ప కిందున్న ప్రజలకు ఏం కాకుండా చూసుకుంటారు. మరీ ముఖ్యంగా ఎక్కడ ఇంధనాలు వనరులు ఉంటే అక్కడ పోయి వాలిపోయి వాళ్ళ రాజకీయాల్లో తమ ఏజెంట్లను జొప్పించి తద్వారా అక్కడున్న వనరుల్ని కైవసం చేసుకొని వాళ్ళ నుంచి మీరు మాకే అమ్మాలి పెట్రోలు అని చెప్పి ఒప్పందాలు కుదుర్చుకొని పెట్రోల్ తీసుకుంటూ వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వకుండా తమ ట్రెజరీలోనే పెట్టుకొని వాళ్ళకి పై పై మెరుగులు మాత్రం చూపిస్తారు. ఫర్ సపోజ్ ఒక దుబాయ్ ఉందనుకోండి, ఈ దుబాయ్ మీకు మేము డబ్బులకు బదులు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తామని చెప్పి పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్లు, రోడ్లు, బంగ్లాలు అవి ఇవి, అక్కడ బాగా భయంకరమైన ఎండ ఉంటుంది కదా, ఓపెన్ ఎయిర్ ఏసీలు పెట్టడం, గాల్లోకి చల్లదనాన్ని వదలడం, ఇలాంటి ఎన్నో పనులు చేస్తూ అమెరికా వాడి డబ్బు వాడి దగ్గరే ఉంచుకుంటుంది, వాడికి ఇవ్వాల్సిన డబ్బుని తన దగ్గరే ఉంచుకుంటుంది, కానీ వాడికి పై పై మెరుగుల్ని అప్పచెప్తుంది. ఇన్ని చేసి తమ ప్రజల్ని బాగా చూసుకుంటుంది. దీంతో వీళ్ళు ఏం చేసేసారంటే మెక్సికన్ల ద్వారా వంట, పాచి పని, సంగీతం, ఎంటర్టైన్మెంట్, అమెరికన్లలో ఇప్పటికీ పాతుకుపోయిన మన ఇండియన్ల ద్వారా స్పేస్, సాఫ్ట్వేరు, మెడిసిన్, లా వంటి సర్వీసులు పొందడం, చైనీస్ ద్వారా మాస్క్ దగ్గర నుంచి ఇక ఇతరత్ర అన్ని సమస్తమైన వస్తువుల్ని కొనుక్కొని హాయిగా చీప్ అండ్ బెస్ట్ రేటుకి ఎంజాయ్ చేయడం. ఇట్లా ఇక ఆల్రెడీ ఫస్ట్ పార్ట్లో అసలు అమెరికా సమాజం ఏర్పడ్డ తొలి క్షణాల్లో జరిగింది ఏంది? ఆఫ్రికన్లని బానిసలుగా చేసుకుని వారి ద్వారా సమాజ వృద్ధి సృష్టి చేసుకున్నారు. సరే, ఆఫ్రికన్లు అక్కడితో ముగిసింది.
ఆ తర్వాత పై పై మెరుగులు కావాల్సి వస్తే మెక్సికన్లు. ఈ మెక్సికన్ల విషయానికి వస్తే వీళ్ళు టెన్త్ పాస్ అయ్యి పాస్ అవ్వకుండానే తన సూట్ కేసు వాడు అమెరికన్ భూభాగంలోకి విసిరేస్తాడు. విసిరేసి అక్కడి నుంచి విపరీతమైన డాలర్ల సృష్టి చేసుకోవడం కోసం, ఎందుకంటే మెక్సికో అనేది ఒక ఆగర్భ దరిద్ర దేశం. అది డ్రగ్సు, సెక్సు, విపరీతమైన ఒక రాబరీ, గందరగోళంలో ఉంటుంది ఆ దేశం. అలాంటి దేశంలో నుంచి మనం బయటపడి మంచి జీవన విధానం అలవాటు చేసుకోవాలంటే వాడు ఏం చేస్తాడంటే ఇక్కడికి వచ్చి వీధులు దుడు ఊడుస్తాడు. ఆ తర్వాత వంట పని చేస్తాడు. పెద్ద డబ్బాలు పెట్టుకొని దానిలో మనకి ఇక్కడ ఈ చైనీస్ ఇవి ఉంటాయి చూసారా, నూడిల్ బండ్లు, అలా పెట్టుకొని సర్వీస్ ఇస్తాడు, ఫుడ్ సర్వీసు. లేకపోతే ఒక ఇది డ్రమ్స్ అవి ఇవి పెట్టుకొని మ్యూజిక్ ఇచ్చి దాని ద్వారా డబ్బు సంపాదిస్తాడు. పాచి పని, ఇళ్ళ పాచి పని చేస్తాడు. ఇట్లా అమెరికాని ఇటు కడుగుతూ అటు కడుపు నింపుతూ అటు ఎంటర్టైన్ చేస్తూ బతుకుతాడు మెక్సికన్. ఇక అమెరికాలో ఉన్న ఒకానొక విద్యా విధానం ఎంత చండాలమైందంటే ప్రభుత్వ విద్య వాళ్ళకి ఇంటర్మీడియట్ స్థాయి వరకు మాత్రమే ఉంటుంది. డిగ్రీ వరకు ఎవడు అక్కడ థింక్ చేయడు, అంత కాస్ట్లీగా ఉంటుంది అక్కడ ఒకానొక గ్రాడ్యుయేషన్. దీంతో ఇక్కడ సర్వసాధారణంగా బీటెక్ మెడిసిన్ చేసిన సగటు ఇండియన్స్ అక్కడికి వెళ్ళి మాస్టర్స్ చేస్తారు. చేసి పార్ట్ టైం జాబులు చేసుకుంటూ అక్కడ మళ్ళీ ఈ స్పేసు, మెడిసిను, ఆ తర్వాత లా, తర్వాత సాఫ్ట్వేరు, ఈ రంగాల్లో వాళ్ళు పాతుకుపోతారు. దీని ద్వారా ఇటు కింద స్థాయిలో వీళ్ళు పార్ట్ టైం జాబులు చేయడం వల్ల చిన్న చితక ఉద్యోగాలు సగటు అమెరికానికి అందదు. అటు పెద్ద స్థాయిలో ఆల్రెడీ వీళ్ళు వచ్చి మళ్ళీ కుదురుకుండడం వల్ల పెద్ద స్థాయిలో ఉద్యోగాలు ఉండవు. ఈ రెండు ఇక్కడ ఇండియన్స్ ద్వారా వాళ్ళకి ఈ నాలుగైదు రంగాల్లో ప్రధానంగా అడ్డంకిగా ఉంది. ఓ పక్క చూస్తే లోయర్ గ్రేడ్లో మెక్సికన్లు, కొంత హయ్యర్ గ్రేడ్లో అమెరికన్లు, ఇక వస్తు ఉత్పత్తిలో చైనీస్. ఎందుకంటే వీళ్ళు వస్తు ఉత్పత్తిని ఆపేసి ఆయుధ ఉత్పత్తిని ఎక్కువ చేయడం మొదలుపెట్టడంతో యుద్ధం చేయగలరు వీళ్ళు బ్రహ్మాండంగా అమెరికన్లు. అంతే తప్ప సర్వసాధారణమైన సోకాల్డ్ డైలీ నీడ్కి సంబంధించిన ఏ పని వీళ్ళు చేయలేరు. దానికి తోడు వీళ్ళది ఏంటంటే సుఖలాలసత్వం, హ్యాపీగా ఉండడం. మా అధ్యక్షుడు ఎటన్నా సావని, మేము సుఖంగా ఉన్నామా లేదా, మమ్మల్ని వీడు సుఖంగా చూసుకుంటున్నాడా లేదా. ఇప్పుడు మొన్న ఒక కరోనా వచ్చింది. కరోనా వస్తే ఒక సగటు అమెరికన్ హ్యాపీగా డబ్బులు ఇచ్చారు. సరే, దానిలో ఒక స్కామ్ జరిగింది, అది వేరే విషయం.
అమెరికన్ చరిత్రలోనే జరగనంత భారీ ఎత్తున ఒక స్కామ్ జరిగింది. ఆ స్కామ్ ద్వారా కొందరు ప్రైవేట్ జెట్లు, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకొని ప్రైవేట్ జెట్లు తిరిగేంత స్థాయిలో స్కామ్ చేశారు అని అక్కడ ఆర్థిక నిపుణులు చెప్తారు. అంత భయంకరమైన స్కామ్ జరిగింది. కానీ అంటే ఏంది, ఎక్కడైతే ఈ ఇది ఉంది కదా కరువు భత్యం, ఆ భత్యాన్ని లేని వాళ్ళకు కూడా ఇచ్చినట్టుగా చూపించి కొందరు స్కామ్ చేశారు. ఈ స్కామ్లు ఇవన్నీ పక్కన పెడితే అమెరికాలో సగటు పౌరుణ్ణి వీళ్ళు అత్యంత గొప్పగా చూసుకుంటారు. వాడు ఏ పని చేసినా చేయకపోయినా వాడు ఒక సగటు అమెరికన్ అయితే చాలు, అది వాళ్ళ థీరీ. బయట ఎక్కడైనా నువ్వు దోపిడీ చేయి, అమెరికన్ సమాజం మాత్రం హ్యాపీగా ఉండాలి. ఈ క్రమంలో అమెరికాని ఇన్నాళ్ల పాటు చెడిపిన అధ్యక్ష యంత్రాంగం, ఆ మెకానిజం, ప్రెసిడెన్షియల్ మెకానికల్ మెకానిజం ఈరోజు సడన్గా ఏం చేస్తున్నాడు ట్రంప్? మీరు మెక్సికన్ నుంచి లోయర్ గ్రేడ్ జాబ్స్ తీసుకోండి, ఇండియన్స్ నుంచి సర్వీస్ సెక్టర్ తీసుకోండి, చైనీస్ నుంచి ప్రొడక్షన్ సెక్టర్ని తీసేసుకోండి, మీరు తద్వారా ఉపాధి పొందండి, తద్వారా అమెరికాని తిరిగి గ్రేట్ చేయండి అని ఆయన చెప్తున్నాడు. బేసిక్గా అమెరికా అంటేనే అధ్యక్షుడి దగ్గర నుంచి అందరూ వలస వచ్చిన వాళ్ళే. ఈరోజు ట్రంప్ అనేవాడు ఎవడు? జర్మన్ స్కాటిష్ జర్మన్ స్కాటిష్ సంతతికి చెందినవాడు. వాడు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినోడు కాదు. వాడు ఎనిమిదో ఏటే వాళ్ళ నాన్న వాళ్ళ చిన్నప్పుడు ఆ సంతానంలో ప్రతి ఒక్కళ్ళ పేరు మీద ఇరవై వేల డాలర్లు ఇచ్చేవాడు. అది ఈనాటి రో రేటు ప్రకారం చూస్తే రెండు లక్షల అరవై ఐదు వేల డాలర్లు సమానం. అంటే ఎనిమిదో ఏటే ఒక మిలియనీర్ ట్రంప్, గోల్డెన్ స్పూన్. అలాంటి వాడికి సగటు అమెరికను వాడి దుస్థితి, వాడి మానసిక స్థితి తెలిసే ఛాన్సే లేదు. ఈరోజు ఇన్నాళ్ళ పాటు జరిగిన ఒకానొక దీని ప్రకారం చూస్తే ఈరోజు సగటు అమెరికన్ యొక్క సిచ్యువేషన్ని పూర్తిగా మార్చేసి మళ్ళీ వాళ్ళని తిరిగి ఒళ్ళు వంచి కష్టపడే విధంగా చేసి వాళ్ళ ద్వారా అమెరికా సమాజాన్ని తీర్చిదిద్దాలనుకుంటున్నాడు. ఇది సాధ్యమవుతుందా లేదా మీరు కింద కామెంట్స్ చేయండి. That's it.